వాల్మీకిపురం పీవీసీ ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో ఒక అద్భుతమైన దృశ్యం. నేటి తరం ఊహించలేని ఒక అపూర్వమైన కలయిక. 1980 బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం మధుర స్మృతులతో మన్నెత్తిన వేడుక. జూలై 6 ఆదివారం ఉదయం వాల్మీకిపురం పాఠశాల ప్రాంగణం ఒక శుభకార్యానికి వేదికైంది. 45 ఏళ్ల అనంతరం దేశం నలుమూలల నుండి తరలివచ్చిన 1980వ బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఒక్కచోట చేరి బాల్య జ్ఞాపకాలను తిరిగి ఊరించుకున్నారు. పాత క్లాస్ రూములు, ఆడిన ఆటలు, తీపి జ్ఞాపకాలు, గురువుల బోధనలు ప్రతిదీ మనసును తాకేలా కళ్ళలో ఆనందాశ్రులతో కనిపించాయి. ఒక్కొక్కరు తమ జీవిత ప్రయాణాల్లో ఎదురైన సవాళ్లు, సాధించిన విజయాలను పంచుకుంటూ మిత్రత్వాన్ని మరింత బలపరిచారు. ఈ మధుర సంఘటన పాఠశాల జీవితం ఇచ్చిన బలం, మిత్రత్వం ఇచ్చిన గుర్తింపు, జీవిత ప్రయాణానికి ఇచ్చిన ప్రేరణను మరోసారి మనసులో పదిలంగా నిలిపింది. ఇలాంటి కలయికలు కేవలం మధుర జ్ఞాపకాలే కాదు, అవి జీవితానికే ఓ అర్థాన్ని ఇవ్వగలవు.
అట్లే ఉండు, అట్లే, అట్లే. మా విజయ్ ఎట్లుండు?
ఫుల్ పేపర్ రావాలి.
మంచిది పా రెడ్డి గారు.
రాజేషు ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెల్లు పువ్వులు, కైలాసు పూసిన కాకి కళ్యాణి తెచ్చిన
విజయ్ పెట్టు. చూడలేదని, పెద్ద చూడలేదని.
నోటు బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన.
వీళ్ళు ఎందుకు రావడం లేదు? ఓకే, నేను వెళ్తాను. సెంటర్ కాదు, సెంటర్లో ఫోటో ఇక్కడ వచ్చి.
ప్రకాష్ అండి. మాది వాల్మీకిపురము, అన్నమయ్య జిల్లా.
నవ్వనిరా, రే, నవ్వనిరా.
నవ్వనీరా నవ్వనీరా రే నవ్వనీరా.
కానీ కానీ రా.
హలో, మా వైఫ్ సునీత.
ఆమె వైపు పక్కన నిలబడింది అంటే వేరే వాళ్ళని ఏం చేయాలి?
ఒకే వైఫా?
చెప్పేది చూడు.
My best friend అండి. నాకు ఒక అమ్మాయి, ఒకే అమ్మాయి. అమ్మాయికి ఒక పాప, బాబు మలపలో ఉన్నారు. దేవుని ద్వారా బాగున్నాము. బాయ్.
నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు బెంగళూరు సెటిల్ అయినారు. వాళ్ళకు నలుగురు మనవళ్ళు, ఇద్దరు మనవళ్ళు, ఇద్దరు మనవరాళ్ళు.
నా వందనాలు. నేను ఇక్కడే 6th నుంచి పీవీసీలో ఇక్కడే ఇంటర్ చదివాను. బీటీ కాలేజీలో డిగ్రీ అయింది. ఆఫ్టర్ మ్యారేజ్ నేను బీఈడి చేశాను. 1996లో జాబ్ వచ్చింది. ఒక పాప, ఒక బాబు. బాబు నార్త్ కరోలినాలో ఉంటాడు.
మైక్ దగ్గర పెట్టుకోము.
బాబు నార్త్ కరోలినాలో ఉంటాడు. అమ్మాయి అల్లుడు హైదరాబాద్లో ఉంటారు. నాకు ఒక మనవడు, మనవరాలు.
ఈ కార్యక్రమంలో భాగించడానికి నన్ను ప్రోత్సహించి మీరు పిలిచినందుకు చాలా ధన్యుణ్ణి. యాక్చువల్గా ఈ స్కూల్లో నేను చదవలేదు. ఈ స్కూల్ పేరు స్కూల్ పేరు మీద నడుపుతున్న ఫంక్షన్కి నేను అటెండ్ అవ్వాలా లేదా అని ఒక సంశయంలో ఉన్నప్పుడు మీరందరూ ఆప్యాయంగా పిలిచి నన్ను పార్టిసిపేట్ చేయాలని చెప్పి అప్పల్ల కానీ రఘురామ్ కానీ వీళ్ళందరూ పర్సనల్గా ఫోన్ చేసి చెప్పారు. నేను అజయ్ కూడా ఫోన్ చేసి చెప్పి నేను 4th 5th standard మాత్రము మన కోనేటి బడిలో మీ అందరికీ క్లాస్మేట్ కొంతమందికి చాలా వరకు కోనేటి బడి నుంచి ఇక్కడ తర్వాత ఇక్కడికి వచ్చి చదివిన వాళ్ళు మేబీ ఒకసారి చేతులు ఎత్తే ఒకరైనా ఫోటో తీస్తే బాగుంటుంది. కోనేటి బడి you don't mind ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం మా కోనేటి బడి వాళ్ళందరూ ఒకసారి. వాయల్పాడులో ఎందుకు వచ్చారంటే మా నాన్నగారు పాపిరెడ్డి గారి పల్లిలో విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా ఆ విలేజ్ లెవెల్ వర్కర్ అనేవాళ్ళు ఆ కాలంలో పనిచేసేవాళ్ళు. ఆ తర్వాత అక్కడి నుంచి చేశారు సెలక్షన్ గ్రేడ్ దీని మీద. సో ఇలాగా నాకు ఒక ఫిక్స్డ్ అడ్రస్ ఏదీ లేదు. 1990లో జాబ్ వచ్చింది. ఒక 3-4 నెలలు అక్కడ పనిచేసిన తర్వాత ఇమ్మీడియట్గా నాకు ఇస్రోలో జాబ్ దొరకడము. That is everywhere I was lucky. ISRO is another stamp. ఎక్కడ పోయినా భారతదేశంలో, ఈవెన్ హిమాలయాల్లో మారుమూలలకు పోయి ఎక్కడైనా ట్రెక్ చేసేటప్పుడు కూడా ఇస్రో పేరంగానే పనిచేస్తుంది. ఈ ఫేస్బుక్, వాట్సాప్ ఈ కంపెనీలను వాటి ఓవరాల్.
నా పేరు సుదర్శన్. మేము ఇక్కడనే అప్పల్ల, సరే అప్పల్లప్ప నా పేరు.
అప్పల్లా.
నా నిక్ నేమ్ వచ్చి అప్పల్ల. మేము ఇక్కడనే ఉంటాము. మాది వచ్చి 100 ఇయర్స్ ఇక్కడే ఉన్నాం. 100 ఇయర్స్ ఫ్యామిలీ ఇక్కడే ఇదే ఉంది కాబట్టి 45 ఏళ్ల తర్వాత కలుసుకున్న విద్యార్థులందరికీ నా నమస్కారం. ఎందుకంటే నేనేదో చెప్పాను, వచ్చారు కాబట్టి వాళ్ళందరికీ నా మరొకసారి నమస్కారం. నాకు ఒక కొడుకు, నాకు ఒక కోడలు.
ఇద్దరు అడుగుతారు అనే ఉద్దేశంతో ఒకటే కోడలు అని చెప్తాను. ఇప్పుడు అడుగుతారు కదా ఇద్దరు ఉండారా అని, అందుకోసం ఒకటే కోడలు మనవరాలు. అంతే, కొడుకు వచ్చి సాఫ్ట్వేర్ ఇంజనీరు, కోడలు వచ్చి ఒక మనవరాలే. మరి రెండే అనద్దండి.
మనం కలిసి చదివేటప్పుడు ఇంటర్మీడియట్ చూస్తాం.
ఇది నా ఇంట్రడ్యూసింగ్. నెక్స్ట్ ఎవరైనా ఇంట్రడ్యూసింగ్ రా.
చెయ్యాలి అని మీకు ఒక ఐడియా వచ్చినందుకు చాలా thanks. కాకపోతే నాకు సీటింగ్ అరేంజ్మెంట్ నచ్చలేదు. అంతా మీరే ఆక్యుపై చేసి మమ్మల్ని వెనకాల పెట్టారు. ఏంటిది? డామినేట్ ఏంటిది? అవసరం లేదు మాకు, మగ వాళ్ళు వెనక వద్దు ముందు వద్దు, మాకు హాఫ్ సీట్ మాకు వదిలేయండి. ఎప్పుడు ఏ మీటింగ్ పెట్టినా కూడా మాకు వదిలేసి మీరు కూర్చోండి. ఓకే, నెక్స్ట్ ఇయర్ అయ్యా
ఇప్పుడే చేస్తాం.
వదిలేండి, నెక్స్ట్ ఇయర్ చూద్దాం. ప్లస్ మీరు ఎప్పుడు మీటింగ్ పెట్టుకున్నా ఇక్కడ మా వాళ్ళు కూడా ఉన్నారు, మెయిన్లీ శోభ ఉంది, ప్లస్ సుజాత ఉంది. పిలవండి మీటింగ్స్ కి. మీరే కాకుండా కొంచెం వాళ్ళు కూడా ఇన్వాల్వ్.
విజయ నరసింహారెడ్డి చెప్తున్నాడు, పొలిటికల్ ఫీల్డ్లో ఉన్నాను నేను. జనరల్గా మైక్ పట్టుకుంటే ఆ స్టేజ్ మీద అనేది ఉంటుంది, పొలిటికల్గా ఉండే వాళ్ళకి ఉండకూడదు. కానీ నాకు అది ఇప్పుడు కూడా పోలేదు. చేతులు ఎదుగుతాడే, కాళ్ళు ఎదుగుతాడే, కొట్టుకుంటా ఉన్నాడు. మిమ్మల్ని అందరినీ చూసి ధైర్యం చేసి మాట్లాడతాను నేను. ఆనందం తర్వాత ధైర్యం వచ్చేసి ఆనందాన్ని డామినేట్ చేస్తాను. భయం ఏమిటంటే మాట్లాడతాను. అదేమిటంటే మైక్ ఉన్నది కాబట్టి మైక్ తీసేస్తే ఎంతమందితోనైనా మాట్లాడతాను. మైక్ ఉంటే మాట్లాడలేను. నన్ను నేను పరిచయం చేసుకుంటే కాదు, విషయం చెప్పాలి కాబట్టి పొలిటికల్గా ఉంటాను, వ్యవసాయం. నాకు ఒక బాబు, ఒక పాప. పాప ఎంఎస్ చదువుతుంది అమెరికాలో, బాబు సీఏ చేస్తున్నాడు, ప్లస్ జాబ్ చేస్తున్నాడు హైదరాబాద్లో.
నా పేరు చింతల విజయ నరసింహారెడ్డి అండి. మా పుట్టిన ఊరు ఇక్కడే. మా తాతల కాలం నుంచి వాయల్పాడే మా సొంత ఊరు. మేము ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఇంటర్మీడియట్ దాకా ఇక్కడే వాయల్పాడులోనే చదువుకున్నాము. తర్వాత బెంగళూరు, తర్వాత ఇప్పుడు బయటంతా తిరిగేసి తిరుపతిలో సెటిల్ అయినాము. నాకు ఇక్కడ స్కూల్కి ఇదే ఫస్ట్ టైం లోపలికి రావడము చాలా ఆనందంగా ఉంది. మా ఫ్రెండ్స్ అంతా కూడా ఆఫ్టర్ 45 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం గ్యాదర్ అయినాము. మాకు ఈ చెట్ల కింద ఈ గాలి ఇవి తిరుగుతుంటే మళ్ళా చిన్నప్పుడు ఏదో పరిగెత్తినట్టు అవంతా వస్తున్నాయి. టీచర్లంతా చాలా మంచోళ్ళు. ఇప్పుడు ఫ్రెండ్స్ అందరినీ చూస్తుంటే కొంతమందిని 45 ఇయర్స్ తర్వాత ఇప్పుడే చూస్తున్నాను వీళ్ళందరినీ కూడా. నాకైతే చాలా మనసులో చాలా ఆనందంగా ఉన్నది. ఇట్లాగే ప్రతి సంవత్సరం కలవాలని కూడా అనుకుంటున్నాను. టీచర్లు మా దురదృష్టం ఎవరు టీచర్లు కూడా ఇప్పుడు లేరు. వీళ్ళంతా కూడా ఉన్నింటే ఒకరిద్దరు ఉన్నా కానీ వాళ్ళని ఏదన్నా సత్కరించాలని అనుకున్నాము. మా వంతు స్కూల్కి ఏదన్నా సాయం కూడా చేయాలనుకుంటాము 1980 బ్యాచ్ తరపున. ఇంకా స్కూల్ తరపున ఏదన్నా హెడ్ మాస్టర్ ఏదన్నా ప్రపోజల్ కానీ మాకు ఇచ్చారంటే మా చేతనైందంటే ఏదన్నా ఉంటే సాయం చేయగలము.